స్టార్ట్. ఫస్ట్ ఇది వాష్ చేసుకొని ప్రీతి. అఫ్ కోర్స్ నాని అంత వాష్ చేసింది, బట్ ఇంకొకసారి వాష్.
నువ్వే వాష్ చేయి.
ఏం చెప్పినావు నువ్వు ఇందాక? నేనే చేస్తా అన్నావు.
నువ్వు వాష్ చేసేస్తే నేను చేస్తా.
ఇందాక చికెన్ లెగ్ పీస్ కర్రీ వాష్ చేసినాను కదా,
అందుకే ఈసారి కూడా నువ్వు వాష్ చేస్తే నేను చేస్తా.
ఉందిలే. ఇది వాష్ చేసింది అత్త 3 టైమ్స్. కలపడైనా కలుపుమే.
కలుపుతున్నా, నువ్వు తీస్తే నేను కలుపుతా.
ఇంకా వాషింగ్ అంటే కానీ అదే పిచ్చదానా.
ఓకే చూడండి గాయ్స్, బాగా కలపాల.
కలుపు, కడగాలి ఫస్ట్, కలపాలి కాదు.
చూడు ఇట్లా బాగా రావాలని మనం చిన్న చిన్న కట్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది.
జరుగు జరుగు
హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
జరుగు జరుగు.
చూడండి ఇట్లా రావాలి.
మిరియాల పొడి కానీ వేసింటే బాగుండేది దాంట్లో. ప్రీతి రా చేస్తూ. మేడం గారు వెళ్ళారటు, మనం చేద్దామంట.
ఓకే ఇప్పుడు మనం చెయ్యబోతున్నాం. ఫస్ట్ టైం కాబట్టి ఎట్టా ఒకటి వస్తుంది. అంటే నేను ఫస్ట్ టైం చికెన్లో చేతులు పెడుతున్నాను, సో ఎట్టా ఒకటి ఉంటుంది మనకి.
అయ్యో పెంకు కనబడిపోయా. ఎత్తుకు, కలపకుండా పెంకు ఎత్తుకు ఫస్ట్. కనపడిందా?
ఇంటికి
పెంకు పెంకు ఎత్తుకు.
పెంకు దాంతో పాటు
ఆగు జరుగు, నేను తీస్తా. దొరికిందా?
కొంచెం
ఇదేనా మరి?
అదే చూడు ఇంకా ఉంటుంది.
అందుకే మనం వేరే గిన్నెలో వేసుకొని ఎగ్ బాగా చూసినాక దీంట్లో వేయాల.
సరే ప్రీతి, తప్పైపోయింది ప్రీతి. సర్లే కలుపు చెయ్యి, ఇంకా అందులో కలుపు ఫాస్ట్గా, మరి కంపు కొడుతుంది ఎగ్. పిసికేద్దంతా నీట్గా.
పిసకలే.
పెరుగు.
అండ్ పెరుగు వేయాలా?
పెరుగు స్పూన్ లాగా వేద్దాం, ఇందాక ఎక్కువ అయిపోయింది కదా.
ఓకే.
1 spoon,
2 spoons, 2 spoons curd వేసుకోవాలా?
2.
సరిపోకపోతే మరి వేసుకోవాలా?
కలుపు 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 కలుపు. నాకు తెలిసి ఇవన్నీ మనము ముందే కలిపి మిక్సీ జార్లో వేసి, మిక్సీ జార్ నుంచి తెచ్చిన దాంట్లో దీన్ని వేస్తే సెట్ అవుతుంది.
దీంతో వేస్తే ఇంకా సెట్ అవుతుంది, తొందరగా కూడా కంప్లీట్ అవుతుంది మనకి.
నెక్స్ట్ టైం చేద్దాం. చేసే కొద్దీ we can learn many things. Half, నువ్వు చేయి పెట్టద్దు. హాఫ్ స్పూను, ఇంకా కొంచెం కారం తింటాం కాబట్టి ఇంకో హాఫ్ స్పూన్, 1 స్పూన్ చిన్న దాంట్లో.
ఇది పీసెస్ కాబట్టి
నెక్స్ట్ చికెన్ మసాలా చేయి పెట్టి ఇప్పుడు సేమ్ 3/4 స్పూన్ అనుకోండి. కలపాలి కలపాలి కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే చేసి పెట్టుకుంది. నేను మొన్న చీజ్ గార్లిక్ బ్రెడ్ చేశా, ఏమంటే వీడియో తీయలా. బాగా కలుపు, కలుపుతానమ్మత్త, నేను చేస్తానమ్మత్త, నువ్వు వచ్చి చెయ్యి ఇంకా బాగా తిప్పు.
చేస్తున్నా. ఇప్పుడు నేను ఏ క్లాసు?
ఉప్పు కానీ.
6th class.
అవును,
6th క్లాస్కి ఇంత బాగా చేస్తున్నా.
ఎన్ని ఇయర్స్?
12 పడుతుంది. 11 ఇప్పుడు.
12 ఇయర్స్కే వాడు ఎవడో బిజినెస్ కానీ స్టార్ట్ చేస్తున్నాడంట. అఫ్ కోర్స్ నేను ఇంకా ఏం స్టార్ట్ చేయలేదులే. అంటే నువ్వు చెప్పిన దానికి నేను చెప్తున్నా, నీ 12 ఇయర్స్ తగ్గలే.
22 ఇయర్స్ అని చెప్పు, 12 కాదు.
ఏం చేస్తున్నావు?
సో
కలుపు, ఇట్టిట్టనే కాదు, ఇట్టిట్టుగాని కలుపు, అంటే చిన్నగా.
కలుపుతున్నా మొత్తం బాగా కలపాలా. ఇది లివర్ అన్నమాట.
లివర్ కాదు.
ఏంటి మరి?
చెప్పు.
లిక్కి పీస్.
లెగ్ పీస్ అయిపోయింది.
ఇప్పుడు చికెన్ పకోడా దానికి వచ్చాము.
పీమానా.
ఇందాక అత్త చేసింది, ఇప్పుడు కోలాలు చేస్తుంది.
అబ్బో
అవును,
పాపం తిరుపతికి వెళ్ళిపోయినాక మా ప్రీతికి బోర్ కొడుతుంది.
అంతే కదా, బోర్ కొడుతుంది అమ్మతో లేదే అని. ఇంకా చాలు, చూడండి బాగా
ఏ లివర్ పక్కన పెట్టుంటే సరే పెట్టే.
తీసే. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని వేసేయచ్చు.
పెట్టుమే అక్కడ. అన్నీ పెట్టేసాం కదా, ఉప్పు వేసేసినాం, అన్నీ వేసేసినాం.
అన్నీ వేసేసినాం.
సేమ్ చికెన్ లెగ్ పీస్కి చేసినట్టే చేసేసినాం. కానీ ఎందుకు ఇంత నీళ్ళగా వచ్చిందో అర్థం కాలేదే.
నీళ్ళు వేసినాం.
లేదు, ఇంకా మనం నీట్గా వడగట్టలేదు అనుకుంటా అప్పుడు. బట్ నో వరీస్, కొంచెం పెరుగు వేసేస్తా, కలుపు.
అండ్ మసాలా కూడా కొంచెం వేసేసి సెట్ అయిపోతుంది.
కలుపు, బాగా కలిపి ఇటు ఇదో ఇలా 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 అను పైన అంత కలిపాక. ఈ గిఫ్ట్ కవరు ఎందుకు వాడినారో వీళ్ళు, నాకు నేను అదే పనిగా వెతుకుతాను. నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ. Very good. ఇంకా ఏం మే నీ మూతేంది మే? జరుగు నేను కలుపుతా. మ్యాక్సిమం అంతా కలిపేసాము. ఇది కానీ కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.